హల్లెలూయా. ఎంతమంది వాక్యం వినటానికి సిద్ధంగా ఉన్నారండి? దేవుడు ఈరోజు ప్రత్యేకమైన రీతిగా మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నారు. ఎప్పుడు ప్రత్యేకమైన రీతిగా అంటున్నారు ఏంటండి అని అనుకుంటున్నారేమో. See, God has a new word, new new manna. ప్రతిరోజు నూతనంగా మన్నా. ఏది పాతది లేకపోతే అయిపోయింది లేకపోతే కూడబెట్టుకున్నది కాదు, కానీ every day he gives us new, new. He's a God who creates new things. ఆయన నూతనంగా చేసే దేవుడు. He's not a fake or duplicate God అండి. ఏదో డూప్లికేట్గా చేసి మనకి ఇవ్వటం కాదు, కానీ ఏదైనా కొత్తగా సృష్టించాలి, ఏదైనా నూతనంగా జరిగించాలన్న ఆశ దేవుంది, మన దేవుంది. ఈరోజు మరి వాక్యంలో వెళ్ళే ముందు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, మీ కుటుంబంలో నెమ్మది ఉందా? మీ కుటుంబంలో సమాధానం ఉందా? మీ కుటుంబంలో ఏకత్వము, ఐక్యత, ప్రేమ ఇవన్నీ ఉన్నాయా? Is your family really happy? నిజంగా ఆనందంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? అన్నీ బాగున్నాయి మా కుటుంబం, there's nothing else like our family అని చెప్పగలిగే స్థాయిలో మీరున్నారా? Are you really in that position where you can say God is in the midst of our family, God is the center of our family, దేవుడే మా జీవితాన్ని, మా కుటుంబాన్ని ఏలుతున్నాడు అని మీరు ధైర్యంగా చెప్పగలుగుతారా? Today God wants to talk something very precious to you. ఎన్నో కుటుంబాలు నెమ్మది లేదు, ప్రేమ లేదు, ఐక్యత లేదు, ఎంతగానో అక్రమ సంబంధాలు, అక్రమంగా చేసే కార్యాలు, భర్త జీవితం భర్తది, భార్య జీవితం భార్యది, పిల్లల జీవితం పిల్లలది. There is no peace. ఎక్కడ చూసినా గొడవ, గొడవ, గొడవ. ఇంకా యవనస్తుని, యవనస్తురాల్ని, నాకు ఇంకా పెళ్ళి కావలేదు, వివాహం కాలేదంటే మీరు మీ కుటుంబం గురించి చేయాల్సిన ప్రార్థన అవసరత ఎంతో ఉంది. You can stand in the gaps and fight for your family. Ezekiel గ్రంథంలో రాయబడి ఉంటుంది. ఎవరైనా బండ సందలో నిలబడి పోరాడగలుగుతారా? ప్రార్థన పోరాడగలుగుతారా అంటే విజ్ఞాపన చేయగలుగుతారా? Can you be that one person who can stand and fight for your family? మీరు ఆ ఒక్కరెందుకు కాకూడదు? మీ బట్టి దేవుని ఆశీర్వాదం మీ కుటుంబం పైకి ఎందుకు రాకూడదు? మీ బట్టి నెమ్మది, సమాధానము, ఐక్యత ఎందుకు రాకూడదు? Why can't you be the one? Maybe you're underestimating yourself too much. నా వల్ల ఏమవుతుందిలే, నా మాట ఎవరు వింటారులే, నన్ను పట్టించుకోరు నా తల్లిదండ్రులు, లేకపోతే నా మాటకు లెక్కే లేదు, మా డాడీ ఎప్పుడు మారాలే, మా మమ్మీ ఎప్పుడు మారాలే, ఎప్పుడు చూసిన ఈ గొడవలు తట్టుకోలేకపోతున్నాను, చదువు పైన కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, భవిష్యత్తులో ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఎప్పుడు చూసిన వారి గొడవని, యవన కాలంలో ఉన్న నన్ను పట్టించుకోరే అని అనుకుంటున్నారేమో.
The devil is not after anything else more than the family. కుటుంబం కంటే ఎక్కువగా వాడికి ఇంకేమి వేరేది అవసరం లేదు. Is not looking for anything else, is only looking for a family. ఎక్కడ పాడు చేద్దామా, ఎక్కడ గొడవలు తెద్దామా, ఎక్కడ విభేదాలు తెస్తామా, ఎక్కడ డివిజన్ తెద్దామా, విభజిద్దామా, ఎక్కడ మనము దురాత్మలు ప్రభావితం చేద్దామా అనే ఆశతోటి ఎదురు చూస్తున్నాడు. ఇప్పటికే అపవాది మీ కుటుంబాన్ని ఎంతగానో దాడి చేస్తున్నాడేమో, ఇప్పటికే అపవాది ఎంతగానో మీ కుటుంబం పైన ప్రభావితం చేస్తున్నాడేమో. ఒక్కసారి మనము నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయము 13 నుండి 14 వచనాలు చదువుకుందాం. అందు నిమిత్తము గోడ వెనుకనున్న దిగువ స్థలంలోనున్న పైనున్న స్థలంలోను జనులను వారి వారి కుటుంబముల ప్రకారముగా వారి వారి, జాగ్రత్తగా వినండి, ఏ ఒక్క వచనం కూడా మీరు మిస్ అవ్వద్దని బ్రతిమాడుతున్నాను. వారి వారి కుటుంబముల ప్రకారంగా వారి కత్తులతోనూ వారి ఈటలతోనూ వారి ఇండ్లతోనూ నిలిపి తిని. అంతటా నేను లేచి చూచి ప్రధానులతోనూ అధికారులతోనూ జనులతోనూ వారికి మీరు భయపడకుడి, మహాగణుడను భయంకరుడనగు యెహోవాను జ్ఞాపకం చేసుకుని మీ సహోదరుల పక్షంగాను మీ కుమారుల పక్షంగాను మీ కుమార్తెల పక్షముగాను మీ భార్యల పక్షంగాను మీ నివాసము మీకుండునట్లు యుద్ధము చేయుడి, యుద్ధము చేయుడి. అంటే ఇక్కడ అర్థం ఏంటిదంటే, in simple form, fight for your family. మీ కుమార్తెల కోసము, మీ భార్యల కోసం. అంటే భార్యలు అంటే ఒక్క వ్యక్తికి ఉన్న భార్యలు కాదండి, సైనికులు. ఆ కాలంలో అయితే భార్యలు అని ఉండింది. ఒకవేళ ఈరోజు తర్జుమా చేయాలంటే మీ భార్య కోసము, మీ కుటుంబము కోసము, మీ కుమారుల కోసము, మీ నివాసము కోసము మీరు యుద్ధము చేయుడి. Can you fight for your family? Are you willing to fight for your family? Fight with who? ఎవరితోటి యుద్ధం చేయాలండి అని అనుకుంటున్నారేమో. అపవాదితో. అపవాదితో యుద్ధం చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? Are you ready to fight? అదే అధ్యాయంలో 20 వచనంలో ఉంటుంది ఎలాగంటే, గనుక ఏ స్థలంలో మీకు బాకానాదము వినబడునో అక్కడికి మా దగ్గరకు రండి, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. మన దేవుడు మన పక్షంగా యుద్ధము చేయును. In short form, in short, what is God trying to say? When you fight for your family, God will fight for you. మీరు మీ కుటుంబం కోసం పోరాడిన ఎడల, మీరు మీ కుటుంబం కోసం ప్రార్థనలో అపవాదితో పోరాడిన ఎడల దేవుడు మీ పక్షమున యుద్ధము పోరాటం చేయును అంట. Hallelujah, hallelujah. Do you believe that? మీరు అనుకుంటున్నారు నాకేం లాభం, నాకేం లాభం, నాకేం లాభం అని అనుకుంటున్నారేమో, కానీ దేవుడు అంటున్నాడు మీరు మీ కుటుంబం కోసం పోరాడండి, మీ కుటుంబం కోసం పోరాడితే నేను మీ కోసం పోరాడతాను అంటున్నాడు. Don't give up. అంత ఈజీగా ఇచ్చేయకండి, అంత ఈజీగా గివ్ అప్ చేసేకండి, అంత ఈజీగా డివోర్స్ అనేకండి, అంత ఈజీగా విడాకులు విడాకులు అనే మాట పదే పదే మీ నోట రానివ్వకండి.
అంత ఈజీగా ఇంకా ఈయన మారడు అని మాట రానివ్వకండి, ఈమె మారదు అని మాట రానివ్వకండి, ఈ బిడ్డలు ఇంకా మారరు, పాడైపోయారు, మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది, మొత్తం పతనం అయిపోయింది మా జీవితం, మా కుటుంబం అంతా, ఇంకా there is no way of restoration in our family అన్న మాట రానివ్వద్దు. ఈరోజు దేవుడు మీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏంటిదంటే, మీరు మీ కుటుంబం కోసం పోరాడిన ఎడల దేవుడు మీ పక్షంన పోరాడతాడంట. హల్లెలూయా. నమ్మిన వారు హల్లెలూయా చెప్తారా? నమ్మిన వారు హల్లెలూయా చెప్పండి. ఈ 21st సెంచరీలో అపవాది పోరాడేది ఓన్లీ వన్ థింగ్. ఇందాక చెప్పిన రీతిగా గత కాలంలో యుద్ధాలను, లేకపోతే నేషన్స్ అగేన్స్ట్ నేషన్స్, లేకపోతే వ్యాధులను, ఇవన్నీ అవన్నీ ఉండి, ఈరోజు అపవాది మెయిన్ దృష్టి, వాడి విజన్ ఏంటిదంటే కుటుంబాన్ని ఎలాగ పతనం చేయాలి, కుటుంబాన్ని ఎలాగ నాశనం చేయాలి, కుటుంబాన్ని ఎలాగ విఫలం చేయాలి. కుటుంబం నాశనం అయితే నెమ్మది ఉండదు, మనశ్శాంతి ఉండదు, జీవితంలో ముందుకు వెళ్ళలేరు, ఎదగలేరు అని కుటుంబాన్ని పాడు చేస్తుంది. కుటుంబం అనుకుని చూడండి, ఒక తల్లిదండ్రి విడాకులు తీసుకున్నట్లయితే, లేకపోతే వేరైనట్లయితే అక్కడ ఆ కుటుంబంలో పుట్టిన బిడ్డలు సక్సెస్ఫుల్ అవుతారంటారా? Maybe out of 100% only 10% or 5%. కానీ నిజంగా తల్లిదండ్రులు లేని బిడ్డలు ఎంతమంది సక్సెస్ఫుల్ అవుతారండి? తల్లి ప్రేమ పొందుకునేవారు, తండ్రి ధైర్యము, తండ్రి సెక్యూరిటీ పొందుకొని బిడ్డలు జీవితం అంతా ఇన్సెక్యూరిటీతో, పాడైపోయిన బ్రతుకుతో, విచ్ఛిన్నమైపోయిన జీవితంతో, పార్టీస్ అంటూ, పబ్స్ అంటూ, స్నేహితులు అంటూ, వీరంటూ వారంటూ తిరుగుతూ ఉంటారు. If you see, ఎక్కువగా పాడైపోయిన పిల్లలు ఎవరంటే తల్లిదండ్రులు లేని పిల్లలు, కుటుంబంలో పెరగని పిల్లలు. ఒక కుటుంబం, ఒక the institution of family లేని ఆ బిడ్డలు ఎలాగుంటారంటే విచ్ఛిన్నం అయిపోతారు, పాడైపోతారు, జీవితం అంతా నాశనం చేసుకుంటారు. So be very careful. God is again telling you, fight for your family, then I will fight for you. మీ భర్త కోసం మీరు పోరాడండి. మీ భర్త కోసం మీరు పోరాడకపోతే ఇంకెవరు పోరాడతారండి? మీ భార్య కోసం పోరాడండి, మీ తల్లిదండ్రుల కోసం పోరాడండి, మీ బిడ్డల కోసం పోరాడండి. It's worth fighting for, because God is saying, if you fight, I will fight. ఈరోజు మీకు ఏం గుర్తున్నా గుర్తు లేకపోయినా దేవుడు ఒకే మాట అంటున్నాడు, మీరు పోరాడితే నేను మీ పక్షాన పోరాడతా, మీరు పోరాడకుండా మీరే గివప్ చేస్తే ఇంకా నేనేం చేయగలుగుతాను అంటున్నాడు దేవుడు. What can God do if you give up? మీరే వదిలేస్తే, మీరే అంత అంత సులువుగా నా బిడ్డలు కాదులే, నా భర్త కాదులే, పోన్లే, నా జీవితం ఏదో నేను చూసుకుంటాను అంటే దేవుడు అంటున్నాడు, నీకే అంత బాధ్యత లేనప్పుడు నేనేం చేయగలను? God is saying, you fight for your family, you fight for your family, then I will fight for you.
అదే రీతిగా నెహెమ్యా 2వ గ్రంథం 2వ అధ్యాయము 20 వచనంలో ఉంటుంది. ఏంటిదంటే ఆ సెకండ్ హాఫ్ చూసినట్లయితే, యెరూషలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరం ఇచ్చి తిని. యెరూషలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరం ఇచ్చి తిని. అయితే ఇక్కడ నెహెమ్యా ఎవరితో మాట్లాడుతున్నాడంటే తన శత్రువులు, తనని అపహాసం చేసేవారిని, తను గేలి చేసేవారిని. అయితే ఈ నెహెమ్యా ఏమంటున్నాడు తెలుసా? You do not have any portion in my house or in my family, లేకపోతే యెరూషలేములో. ఈరోజు కుటుంబంగా తీసుకుందాం. ఈరోజు మీరు అపవాదితో చెప్పాల్సింది ఏంటో తెలుసా? నా కుటుంబంలో నీకు ఎటువంటి భాగము లేదు, నా కుటుంబం పైన నీకు అధికారం లేదు. ఆ రోజు నెహెమ్యా ఏ రీతి అయితే ఆ శత్రువులతో చెప్తున్నాడో, ఏ రీతి అయితే శత్రువుల్ని బెదిరిస్తూ చెప్తున్నాడో, నీకు భాగం లేదు, you have no portion in my family. Can you go to the enemy? Can you stand and say to the enemy, you have no portion in my family? నీకు నా కుటుంబంలో ఏ మాత్రం భాగం లేదు. ఆయన అంటున్నాడు చూడండి, భాగమైనను స్వతంత్రత కూడా లేదు. అంటే you don't have the freedom to enter into my family. జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరం ఇచ్చితిరి అంట. నెహెమ్యా చాలా చక్కటి మాదిరండి మనకి. ఈరోజు ఆయన మంచి మాదిరి చూపిస్తున్నాడు. He's showing us, if you have to rebuild your family, మీ కుటుంబం తిరిగి కట్టబడాలి అని అంటే అపవాదితోటి ముందుగా చెప్పండి, దేవునికి సమర్పించుకుని అపవాదికి చెప్పండి ఏంటంటే, you do not have any portion, నీకే మాత్రం భాగం లేదు. అపవాది మీ మనసుల్ని దాడి చేస్తున్నాడేమో, మీ భర్తను దాడి చేస్తున్నాడేమో, భార్యను దాడి చేస్తున్నాడేమో, తల్లిదండ్రుల్ని దాడి చేస్తున్నాడేమో. దేవుడు అంటున్నాడు, మీరు బండ సందుల్లో నిలబడి అపవాదికి చెప్పగలుగుతారా? ప్రార్థనలో చెప్పండి. ప్రార్థన లేకుండా మీరు ఎంత చెప్పినా వాడు నవ్వుకుంటూ ఉంటాడు. మీరు ప్రార్థనలో పోరాడుతూ, అపవాది నీకు నా కుటుంబం పైన అధికారం లేదు, అపవాది నీకు నా బిడ్డల పైన అధికారం లేదు, నా తల్లిదండ్రుల పైన అధికారం లేదు, మా తండ్రి ఎన్నో సంవత్సరాల నుండి తాగుడుతూ ఉన్నాడేమో, మద్యపు మత్తులో ఉన్నాడేమో, ఈ బానిసత్వంలో ఉన్నాడేమో, కానీ you have no more authority, you declare it. Nehemiah ఏ రీతి అయితే డిక్లేర్ చేశాడో ఈ రోజు మీరు కూడా అట్లా డిక్లేర్ చేయగలుగుతారా? Can you also declare saying that no, you have no authority over my family, you have no authority? ఎంతమంది నిజంగా అంత ధైర్యం ఉందండి, అంత రోషం ఉంది, రోషం ఉందా నెహెమ్యాలాగా? శత్రువులు అపహసిస్తున్నారంట, శత్రువులు గేలి చేస్తున్నారంట, శత్రువులు ఆపు చేయాలి, ఆయన రీబిల్డ్ చేస్తున్న తిరిగి కడుతున్నప్పుడు, ఆ యెరూషలేం గోడలు తిరిగి కడుతున్నప్పుడు గేలి చేస్తుంటే వారితో అంటున్నాడంట, you do not have any authority.
ఈరోజు దేవుడు అదే మనకి చెప్తున్నాడు. ఏంటిదంటే, మీరు నోరు విప్పి చెప్పండి, అపవాది నీకు నా కుటుంబం పైన అధికారం లేదు, నేను ఇప్పుడు అప్పుడే విడాకులు తీసుకోను అంటే తర్వాత తీసుకుంటాను, తర్వాత తీసుకోవచ్చా అని కాదండి. మీరు ఎప్పుడైతే when you stand on behalf of your family, God ఆయన పక్షాన, అంటే ఆయన చిత్తం కదా కుటుంబం అంటే, ఆయన ఇష్టం కదా కుటుంబం అందరం ఏకంగా ఉండాలంటే, ఆయన చిత్తం అని తెలిసి, ఆయన చిత్తం అని ఆయనకి ఇష్టం అని తెలిసి మీరు కొంచెం సహించుకుంటూ, ఓర్చుకుంటూ, భరించుకుంటూ ఉంటే నిజంగా దేవుడు అంటాడు, నా నిమిత్తమై నా బిడ్డ చేస్తుంది కదా, నా నిమిత్తమై తట్టుకుంటుంది కదా, నా నిమిత్తమై ఓర్చుకుంటుంది కదా, so I will also fight on his behalf or her behalf. అప్పుడు దేవదూతల సైన్యాన్ని మన పక్షాన పెడతాడంటండి దేవుడు. ఈరోజు దేవుని నిమిత్తంలో ఏది చేసినా వ్యర్థంగా పోదంటున్నాడు. అయితే మీరు కూడా మీ కుటుంబ విషయంలో నేను ఇది ఓర్చుకుంటున్నానంటే అది దేవుని కోసం, నేను సహించుకుంటున్నానంటే అది దేవుని కోసం, నేను భరించుకుంటున్నానంటే అది దేవుని కోసం, ఆయన ఎంతగా నన్ను బాధ పెట్టినా నేను ఇంకా సహిస్తున్నానంటే అది దేవుని కోసం అని దేవుని నిమిత్తమై ఓర్చుకోండి, సహించుకోండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా అండి? సైన్యములకు అధిపతి యగు దేవుడు వేవేల దూతలు మీ పక్షాన, మన పక్షాన పంపించి పోరాడేలాగా చేస్తాడంట. అప్పుడు అపవాదికి ధైర్యంగా చెప్పచ్చు, ఎందుకంటే ఆయన చిత్తంలో ఉంటాం కాబట్టి మనకు ఆ ధైర్యము, అదొకలాంటి security. What is the security? You know that you're doing God's will. So God is saying, so you will be able to say to the enemy, no, you do not have any portion. నీకు ఎటువంటి అధికారం లేదు, నీకు అసలు ఇక్కడ చోటే లేదు, నీకు ఇక్కడ భాగమే లేదు అని చెప్పడం. ఆ రీతిగా దేవుడు అంటున్నాడు, ఆ రీతిగా దేవుడు అంటున్నాడు, you have to fight for your family మొదటిగా. రెండవది ఏంటిదంటే, అపవాదికి చోటు లేదని మీరు డిక్లేర్ చేయండి. అపవాదికి చోటు లేదు మా కుటుంబంలో, నా బిడ్డల్లో, నా భర్తలో, నాకు కలిగిన సమస్తం పైన అపవాదికి చోటు లేదు అని మీరు you have to declare it.